హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరు బాగున్నారా? ఇవాళ వీడియోలో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీన్నే బందర్ లడ్డు అంటారు, లేదా తక్కువ లడ్డు అని కూడా అంటారు. ముందుగా ఒక గ్లాస్ శనగపిండి తీసుకుని అందులో వాటర్ కలుపుకుని కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. పిండి వాటరే అనమాట, ఇందులో ఇంకేం కలపలేదు. కలుపుకొని ఇలా జంతికలు వేసుకుని దాంట్లో వేసుకుని మనం నూనె బాగా వేడైన తర్వాత ఇది జంతికల్లా వత్తుకోవాలి. జంతికల్లా వేసుకుని అవి వేగిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్లో నేర్చుకుందాం. వంట రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవి జంతికల్లా వేసేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారవక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకుని మెత్తని పొడిగా చేసుకోవడమే. వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మిక్సీలో ముద్దగా అయిపోతుంది, పొడిలా అవ్వదనమాట. పూర్తిగా చల్లారాలి. మిక్సీలో పొడి ఇంకా సరిగ్గా అవ్వకపోతే ఒకసారి జల్లించేసుకుని మళ్ళీ పలుకులు ఏమైనా ఉంటే మళ్ళీ మిక్సీ పట్టుకుని జల్లి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగరు రెండు గ్లాసులు పాకం కోసం అన్నమాట. ఒక గ్లాసు పిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు రెండు గ్లాసులు షుగర్ తీసుకోవాలి. షుగర్ తీ రెండు గ్లాసులు తీసుకుని దాంట్లో ఒక పావు గ్లాసు వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి బాగా పాకం వచ్చే వరకు. మరి ముద్ర పాకం కాకుండా కొంచెం తీగ పాకం రావాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం పాకం ఒకటి కరెక్ట్గా చూసుకుంటే మనకి చాలా బాగా కుదురుతాయి లడ్డూలు అన్నవి, చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట.
Belê.
ఇప్పుడు ఇలా కలుపుకుంటూ కరిగించుకుంటే మనకి పాకం రెడీ అయిపోతుంది. దీనిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నవి వేసుకోవచ్చు. ఇలాగ మనకు కావాలనుకుంటే నేతిలో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకుని పక్కన పెట్టుకోవచ్చు. పాకం ఇలా వేడైన తర్వాత చూసుకుంటూ ఉండాలి మనం కరెక్ట్గా వచ్చిందో లేదో అని. చూడండి, తీగ నిలబడుతుందో లేదో అని చూసుకోవాలి. మరి ముద్రపాకం అయితే గట్టిగా సరిగ్గా రావు లడ్డూలు అన్నవి. ఒకసారి మరిగించుకుని చూడండి గరిటె మీద మనం చేతి పట్టుకున్నా కొంచెం సాగుతున్నట్టు ఉండాలి. ఆ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం మిక్సీ పట్టుకున్న ఈ పొడి అంతా ఇందులో వేయాలి. పొడి వేసి అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇలా కలుపుతున్నప్పుడే మనం కొంచెం కొంచెంగా నెయ్యి కూడా వేసుకుంటూ ఉండాలి. నెయ్యి ఇప్పుడు గ్లాస్ తీసుకున్నాం కదా, అందులో కొంచెం ఎంతగా నెయ్యి కూడా తీసుకుని అందులో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు నెయ్యి అంతా అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట లడ్డు. ఈ పిండిలో ఇలా కలుపుకుంటూ ఉంటేనే దానికి అదే థిక్నెస్ అవుతూ ఉంటుంది. చూడండి, ఈ నెయ్యి కూడా ఇందులో పోసుకోవాలి. సగం అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూసుకుని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే అదే టైట్ అయిపోతుంది. ఇదే మెయిన్ ప్రాసెస్ అనమాట. అలా కలుపుతూ ఉండాలి అది టైట్ అయ్యే వరకు. మనకి అది కొంచెం కూల్ అయ్యేటప్పటికి టైట్ అవుతూ ఉంటుంది. అలాగని వదిలేయకూడదు, అలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ వరకు యాలక్కాయ పొడి వేసుకుని కలుపుతూ ఉండాలి. ఈలోగా మనం ప్లే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇందులో నేను కిస్మిస్లు వేసుకుంటున్నాను. మీకు నచ్చితే ఏ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో కలుపుకోవచ్చు అనమాట. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అలా కలుపుతూ ఉండాలి. వేడి మీద అలా కలుపుతూ ఉంటే ఇలా దగ్గరికి అవుతుందనమాట. మనం ఉండ చేసి చూస్తే ఉండ స్ట్రక్చర్ అవుతుందో లేదో చూసుకుంటే మనకి లడ్డు ఈజీగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకుంటూ ఉండాలి గరిటతో. ఇలా చేసుకుంటూ మనకు నచ్చిన షేప్లో మనం లడ్డూలు చుట్టుకోవడమే. చేతికి నెయ్యి రాసుకుని ఇలాగా చిన్నవి కావతే చిన్నవి, పెద్దవి కావతే పెద్దవి లడ్డూలు చుట్టుకుని ఇలా పెట్టేసుకుంటే మనకి కొంతసేపటికి ఆరిపోతాయి. పైన కిస్మిస్తో ఇలా పెట్టుకుంటే మనకి చాలా సాఫ్ట్ అండ్ స్వీట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.